మీరు ఈ ఐదు ఫుడ్స్ తిన్నట్లయితే త్వరగా ముసలైపోతారు. Number one, excessive sugar. Sugar ఎక్కువగా తీసుకోవడం వల్ల గ్లైకేషన్ కి దారితీస్తుంది. బాడీలో షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు అది ప్రోటీన్తో కలిసిపోయి అడ్వాన్స్డ్ గ్లైకేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ అనే పదార్థాలు తయారవుతాయి. ఇది స్కిన్ హెల్త్ ని ఇంప్రూవ్ చేసే ఎలాస్టిన్ మరియు కొలాజిన్ ని బలహీనపరుస్తుంది. దీనివల్ల వృద్ధాప్య లక్షణాలు త్వరగా వస్తాయి. అంతేకాకుండా షుగర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇన్ఫ్లమేషన్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ కూడా పెరిగిపోతాయి. మన బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ సరిగ్గా బ్యాలెన్స్ చేయలేదు. తద్వారా డయాబెటీస్ వచ్చి మన బాడీలో మిగతా పార్ట్స్ వీక్ అయ్యే ఛాన్స్ ఉంది. నెంబర్ టూ, White Breads మరియు పాస్తా. ఈ ఫుడ్స్ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది మనం తినే ఫుడ్స్ లో బ్లడ్ షుగర్ ఎంత వేగంగా పెంచుతుందో సూచించే ఒక ప్రమాణం. ఈ ఫుడ్స్ తినడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగి కొలాజిన్ ని బలహీనపరుస్తుంది. దీనివల్ల మీ స్కిన్ ఎలాస్టిసిటీ తగ్గిపోతుంది. Number three, salty snacks. Sodium ఎక్కువగా తీసుకోవడం వల్ల మన బాడీలో వాటర్ రిటెన్షన్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనం చాలా టైర్డ్ గా కనిపిస్తాం. అంతేకాకుండా మీ ఫేస్ లో పఫీ లుక్ కనిపిస్తుంది. Number four, Alcohol. ఇది మీ స్కిన్ ని చాలా డిహైడ్రేట్ చేస్తుంది. Alcohol తాగడం వల్ల శరీరంలో ఫ్రీ రాడికల్స్ అనే హానికర అణువులు పెరిగిపోతాయి. ఇవి శరీర కణాలను దెబ్బతీస్తాయి. సో Alcohol మానసికంగా మరియు శారీరకంగా ఏజింగ్ ప్రాసెస్ ని స్పీడప్ చేస్తుంది. Number five, Transfats. ఈ Transfats అనేవి ప్రాసెస్డ్ ఫుడ్స్ లో ఎక్కువగా ఉంటాయి. వీటి వల్ల మెయిన్ గా బాడీలో కోపురాలు, ప్లేక్స్ ఏర్పడేలా చేస్తాయి. ఇది రక్తనాళాలు బిగిసిపోయేలా చేస్తుంది. చర్మానికి మరియు ఇతర అవయవాలకి సరైన రక్త ప్రసరణ లేకపోవడం వల్ల వృద్ధాప్య లక్షణాలు వేగంగా వస్తాయి. ఇంకా ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.